రాబోయే ఎన్నికల సమరంలో ఎంతమంది కలిసి వచ్చినా సీఎం జగన్ గెలుపు ఖాయమని నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అన్నారు.
అచ్చంపేట మండలం చెరుకుంపాలెంలో ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుతో కలిసి ysrcp కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ముఖ్య ఉద్దేశం, నేను బీసీ సదస్సు పెట్టి పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కోసూరులో బీసీ సదస్సుకి తీసుకురావడం జరిగింది. ఆ రోజు స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ అమరావతి మండలంలో ఒకరోజు అన్ని గ్రామాలకు తిప్పడం జరిగింది. ఇప్పుడు అచ్చంపేట మండలం సెంటిమెంట్గా సత్యమ్మ తల్లి టెంపుల్ దగ్గర నుంచి కొన్ని గ్రామాలు ఈ రోజున మరి ఎలక్షన్ క్యాంపెయిన్కి తిరిగే భాగంలో అన్ని గ్రామాలు కూడా తిరగటం జరుగుతుంది. ఒక బీసీ పార్లమెంట్ అభ్యర్థిగా రావటం వల్ల పార్టీ గతంలో కన్నా కూడా మాకు ఉత్తేజాన్ని ఇంకా ఎక్కువ ఇవ్వటం జరిగింది. ఈ పార్లమెంట్లో ఎప్పుడు కూడా రెడ్డి కమ్మ సామాజిక వర్గమే పార్లమెంట్ అభ్యర్థిగా ఎక్కువ గెలవటం జరుగుతూ ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ అభ్యర్థికి ఇవ్వటం వల్ల ఒక మార్పు అనేది పర్టికులర్గా మన ప్రాంతంలో, మిగతాది అయితే నేను చూడలేదు, మన ప్రాంతంలో అయితే బాగా మార్పు అనేది చాలా కనపడతా ఉంది. బీసీలందరూ కూడా ఏకతాటిగా వైసీపీ పార్టీని గెలిపించే దూరంలో అందరూ కూడా ఉన్నారు. మరి కొన్ని కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవాలు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం ఇద్దరం కలిసి. మరి మేము చేసిన అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓటు వేయమని మేము ఇద్దరం కూడా 2 ఓట్లు వేసి గెలిపించమని అడగటం జరుగుతుంది. మా సంక్షేమ కార్యక్రమాలు, మా అభివృద్ధి 2019 నుంచి 2024 వాటికి మేము ఏమైతే చేశామో దాని మీదే మేము ఓటు అడుగుతున్నాం. ప్రతిపక్షాల వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడతారో వాళ్ళకి అది తెలియట్లేదు. నేను కూడా ఒకటి చెప్తున్నాను వాళ్ళకి, 2014 నుంచి 2019 వరకు వాళ్ళు ప్రభుత్వాన్ని పాలించారు కాబట్టి ఆ ప్రభుత్వంలో చేసిన పనులు పెట్టి 2014 నుంచి 2019 వరకు ఏం చేసామో దాని మీద మేము వస్తామని చెప్పి చెప్పండి. పరిపాలన నెక్స్ట్ మేము ఏం చేస్తామని చెప్పండి. కానీ మేము చేసిన పనుల మీదే మేము వస్తున్నాం, మేము అభివృద్ధి చేసిన పనుల మీదే మేము వస్తున్నాం. ఇప్పుడు ప్రతిపక్షాలకు కూడా నేను ఇది ఒకటి చెప్తున్నాను. రేపు జరగబోయే సిద్ధం సభ 10వ తారీఖు 15 లక్షలతోటి ఈ సిద్ధం సభ జరుగుతుంది. ఈ సభతోటి తెలుగుదేశం పార్టీ, jenasena ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. ఇప్పటికే అర్థం కాక ఇంకో పొత్తు కోసం ఢిల్లీ ప్రయాణం కట్టారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు, సీట్లు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ రోజు మేము మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు 10వ తారీఖు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తున్నారు.
క్రోసూరులో బీసీ సభ, తర్వాత అమరావతి మండలం, ఈరోజు అచ్చంపేట పెదకూరుపాడు శాసనసభ్యులతో కలిసి అన్ని దాదాపు కొన్ని గ్రామాలు పర్యటించడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా చూసాం జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం, అలాగే స్థానిక శాసనసభ్యులు వారి అభివృద్ధి, ప్రజలు పలకరిస్తున్న తీరు, ఆశీర్వదిస్తున్న తీరు చూస్తుంటే తప్పకుండా పెదకూరుపాడు నియోజకవర్గం మరోసారి పోయినసారి కన్నా మంచి మెజారిటీతో గెలవబోతా ఉంది. ఎందుకంటే దాదాపు నేను 2 మండలాలు కొన్ని గ్రామాలు తిరిగాను. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నేరుగా సంక్షేమం అందించారు ప్రజలకి, అలాగే ఈ ప్రాంతంలో దాదాపు లింక్ రోడ్లు కానీ అన్ని రోడ్లు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా దాదాపు ఒక గ్రామంలో రోడ్లు వేసిన తీరు కానీ అన్నీ చూస్తూ ఉంటే దాదాపు 80% 90% పనులు కూడా ఈ ప్రాంతంలో పూర్తి చేశారు శాసనసభ్యులు. ప్రజల్లో కూడా కార్యకర్తలు, నాయకుల్లో కూడా ఒక జోష్ ఉంది, నూతన ఉత్సాహం ఉంది. ఈ ప్రాంతంలో ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళ అభ్యర్థి ఇంకో 5 రోజుల్లో కోడ్ వస్తుంది అంటున్నారు. 5 రోజుల్లో 6 రోజుల్లో కోడ్ వస్తుంది. ఇంకా అభ్యర్థే నిర్ణయించుకోలేని పరిస్థితుల్లో ఆ పార్టీ ఉంటే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఇప్పటికే ప్రతి గ్రామాన్ని పర్యటించడం జరిగింది, ప్రతి ఒక్కరిని కూడా పలకరించుకోవడం జరిగింది. ఎక్కడ ఏ లోటుపాట్లు ఉన్నాయో సరి చేసుకొని దూసుకుపోతున్న పరిస్థితులు ఈ ప్రాంతంలో పెదకూరుపాడులో ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది, మేము 130 140 గెలుస్తామనుకుంటే పొత్తు కోసం ఎందుకు వెంపర్లాడుతున్నారు, పొత్తు కోసం ఎందుకు పాకులాడుతున్నారు, కేంద్రం బీజేపీతో పాకులాడ ఎందుకు అవుతున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తాను మీద తానుకున్న నమ్మకం, తాను చేసిన అభివృద్ధి సంక్షేమం మీద నమ్మకంతో నేను మంచి చేస్తుంటే నాకు ఓట్లు వేయండి అని చెప్పి ఒక్కడిగా ఈరోజు ఎన్నికలకు వస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, వాళ్ళ మీద వాళ్ళే నమ్మకం లేకుండా ఒక పక్క jenasena తో ఆ పొత్తు కూడా టికెట్లు అనౌన్స్ చేసిన తర్వాత రాష్ట్రం అంతా కూడా కొట్టుకునే పరిస్థితులు వచ్చినాయి. ఇది సరిపోదు, జగన్మోహన్ ఎదిరించాలంటే ఏదైనా కేంద్ర బలగం, కేంద్ర సపోర్టు ఏదో రకాలుగా ఉంటే ఉంటుందని చెప్పి ఈరోజు కేంద్రం దగ్గరికి ఏ విధంగా మొక్కుతున్నాడు అందరూ కూడా చూస్తాము. ఎవరు ఎన్నిసార్లు ఎంతమంది కలిసి వచ్చినప్పటికీ ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు. ప్రజలు కూడా ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వాలని సిద్ధమై ఉన్నారు. ఎందుకంటే ఎన్నికలు వస్తే ఇలా కలుసుకోవటం, ఇది ఒక డ్రామా ఆడటం, ఇదంతా కూడా ఆ పార్టీలకు అలవాటే. కాబట్టి ఒకే ఒక నాయకుడిని, ప్రజలకి మంచి చేసే నాయకుడిని, ప్రజలకి నేరుగా సంక్షేమం అందించే నాయకుడిని, అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకోవాలని డిసైడ్ అయిపోయినారు. తప్పకుండా నేను ఎంపీ అయిన తర్వాత దాదాపు అన్ని నియోజకవర్గాలు కూడా పర్యటించాను, అన్ని దగ్గరలు కూడా తిరిగాను. ప్రతి గ్రామంలో కానీ ప్రతి శాసనసభ్యుల మీద కూడా ప్రజలకు మంచి అభిప్రాయంతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సంక్షేమంగా నేరుగా ప్రజలకు అందిస్తున్నారు. అంటే తప్పకుండా వాళ్ళ ఆశీస్సులతో అందరూ శాసనసభ్యులు గెలుస్తారు. తప్పకుండా పార్లమెంట్ కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో తప్పకుండా మంచి మెజార్టీతో గెలుస్తామని అనుకుంటాను. చంద్రబాబు నాయుడు కూడా పల్నాడుకు వచ్చి 2 జిల్లాలు దాటి వచ్చాడు, ఇక్కడ బుల్లెట్ దింపుతాను ఏదో మాట్లాడాడు. ఒకటైతే చెప్తా ఉన్నాను, నిబద్ధత కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేస్తే ఏ నియోజకవర్గానికైనా పోటీ చేసే శక్తి సామర్థ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంది కాబట్టి అక్కడి నుంచి అక్కడికి వచ్చి పోటీ చేయగలిగాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం, ఇక్కడున్న ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మీద ఉన్న నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సంక్షేమం మీద ఉన్న నమ్మకంతో ఎక్కడికైనా కూడా పోయగలిగి పోటీ చేసే శక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్పష్టంగా ఉంది. ఒకవేళ వేరే వాళ్ళకి భయం లేకనో ఎక్కడి నుంచి పక్కకి వెళ్ళమంటే జారుకొని వేరే దగ్గరికి వెళ్తారేమో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్పష్టంగా ఉన్నా. తప్పకుండా పల్నాడులో చెప్పినట్టు నేనే మొన్న సవాల్ కూడా ఇచ్చాను చంద్రబాబు నాయుడు, ఇంకా స్వీకరించినట్లయితే వాళ్ళ అబ్బా కొడుకులు కూడా దానికి కూడా ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, పెదకూరుపాడులో ఇందాక ఎవరో చెప్పినట్టు ఫస్ట్ వాళ్ళ అభ్యర్థులను డిసైడ్ చేసుకోమని, అభ్యర్థులను ఎవరో డిసైడ్ చేసుకోమని ఆ అభ్యర్థులు ఫస్ట్ జనాల్లోకి వెళ్ళి శంకర్రావణ మీద గురించి మాట్లాడితే బాగుంటుంది. ఖచ్చితంగా ఇందాక చెప్పినట్టు పోయినసారి మెజారిటీ కన్నా ఓటు పెచ్చే పెదకూరుపాడు నుంచి రాబోతుందని చెప్పి తెలియజేస్తున్నాను.